యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. క్రైస్తవుని జీవన శైలి అనే మన తొమ్మిది రోజుల పాఠ్యభాగంలో మరొక పాఠ్యభాగము శక్తివంతమైన జీవితం. ఈ యొక్క పాఠ్యభాగం ప్రత్యేకంగా యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం నుండి మనం అధ్యయనం చేద్దాం. నీవు దేన్నైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును అని వ్రాయబడింది. శక్తి అనే పదానికి గ్రీకు భాషలో ఒకే అర్థమిచ్చు ఐదు వేరువేరు పదాలున్నాయి. ఒకరోజు సమాజ మందిరంలో యేసుక్రీస్తు అందరి ముందు నిలబడి ఊచచెయ్యి గలవానితో నీ చెయ్యి చాపుమనగానే వాడు తన చెయ్యి చాపగా అది బాగుపడెను. ఈ మాటలు మార్కు సువార్త మూడవ అధ్యాయము ఐదవ వచనంలో వ్రాయబడింది. యేసుక్రీస్తు చేసినటువంటి అద్భుతాల్లో బహుశా ఇది అతి చిన్న అద్భుతమై ఉండవచ్చు, కానీ ఇందులో గొప్ప శక్తి దాగి ఉంది. ఈ ఐదు రకాలైనటువంటి శక్తి మన చేతికి ఉండే ఐదు వేళ్లు సాదృశ్యంగా ఉందండి. రోజు మనం చూసేటువంటి మామూలుగా కనబడే మన చెయ్యి దేవుని ఆజ్ఞతో ముందుకు చాపగలిగితే దేవుని శక్తిని విడుదల చేసే బలమైన సాధనమై ఉంటుంది. ఆ శక్తిని విడుదల చేయగలిగే సాధనం ప్రార్థనతోనే సాధ్యం. దేవుడు తన శక్తివంతమైన సామర్థ్యాలను, అధికారాలను మనలో నింపాలని అనుదినం ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఈ శక్తి మన స్వలాభం కోసమో లేదా స్వప్రయోజనం కోసమో కాదు, కానీ దేవుడు తన మహిమను మన ద్వారా జరిగించుకోవడానికి, అనగా తన పని కొరకు నియమింపబడిన మన ద్వారా బయలుపరచడానికేనని గ్రహించాలి. ఈ అనుభవం దైనందిన మన జీవన శైలిలో దేవుని యొక్క ఉద్దేశాలు నెరవేర్చగలిగేటువంటి శక్తివంతమైన జీవితాలుగా మార్చబడతాయి. ఎప్పుడైతే మన కన్నులు దేవుని వైపు చూస్తాయో వారిని దేవుడు తన ఆత్మతో ముద్రించి మనం యోచన చేసే ప్రతి ఆలోచనలను దేవుడు స్థిరపరిచి, చేసే ప్రతి పనిలో, ఎంపిక చేసుకునే ప్రతి నిర్ణయంలో, నడిచే ప్రతి మార్గంలో దేవుని వెలుగు మన మీద ప్రకాశిస్తూ ఉంటుందనే సంగతిని ఈ యొక్క ప్రత్యేకమైన అంశం ద్వారా గమనిద్దాం. ఇట్టి మాటలను దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్.